హాయ్ అండి, welcome back to my channel Kumari Komara. ఈరోజు మనము సాయిబాబా దివ్య పూజ గురువారం రోజున చేసుకోవాలి. ఈ పూజ చేసుకోవడం వల్ల ఏవేవో అదే మన కోరికలు తీరుతాయి, న్యాయమైన ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయండి. ఈ పూజ చేసుకోవడం వల్ల బాబావారి ఫోటో పెట్టుకొని కొమ్ము చెలగలు మాల వేసుకొని అభిషేకానికి రెడీ చేసుకోవాలి. బాబావారిని చిన్న విగ్రహం ఉంటే తీసుకోవాలి. తీసుకొని గంధం కుంకుమ బొట్టు పెట్టాలి. ముందుగా నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. తర్వాత పాలతో అభిషేకం చేసుకోవాలి. తర్వాత గంధం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసిన నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. బాబావారికి అభిషేకం అయిపోయిన తర్వాత బాబావారిని తీసి కొంచెం క్లాత్తో తుడుచుకొని మళ్ళీ చిన్న పీట వేసుకొని బాబావారిని కూర్చోబెట్టుకోవాలి. గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పక్కన చిన్న పీట వేసుకొని గణపతి దేవుణ్ణి కూర్చోబెట్టుకోవాలి. మనం ఏ పూజలు చేసినా గణపతి దేవుణ్ణి ముందుగా పెడతాము. గణపతి దేవుడికి కొంచెం పూజ చేసుకోవాలి. కొంచెం అక్షంతలు వేసుకోవాలి. తాంబూలం పెట్టుకోవాలి గణపతి దేవుడికి. ఈ పూజకి పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఉపవాసంతో పూజ చేయకూడదు. ఉపవాసం ఉండడం వలన సాయిబాబా వారికి అస్సలు నచ్చదు. ఖాళీ కడుపుతో పూజ చేయకూడదు. ఏదైనా మనము అన్నం ఏవైనా తినేవచ్చు, తినేసే మనం పూజ చేయాలి. అదే బాబావారు ఇష్టపడతారు.
పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మంచి ఉద్యోగం రావాలన్నా, లేదంటే ఏదైనా సమస్య ఉన్నా ఆ సమస్య తీరాలన్నా మనం బాబావారి పూజ చేసుకోవడం వల్ల, దివ్య పూజ, బాబావారి దివ్య పూజ చేసుకోవడం వల్ల మన కోరికలు నెరవేరుతాయి. అనారోగ్యంతో ఉన్న బాబావారి పూజ చేసుకుంటే చాలా మంచిది. అందరింట్లోనూ బాబావారిని నమ్మేవారు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళు బాబా పూజ చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయి. మనం అనారోగ్యంలో ఉన్న మనం బాగుంటాము. మనకి సమస్యలు అనేవి రావు. బాబావారికి చిన్న విగ్రహానికి ఇప్పుడు మనం శనగల మాల వేసుకోవాలి. ఏమీ లేదండి, చాలా సింపుల్ బాబావారి పూజ. మనం ఇంట్లో దేవుడి గదిలో పీఠం వేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఎక్కడ వీలైతే అక్కడ పీట వేసుకొని చక్కగా బాబా ఫోటో పెట్టుకొని, చిన్న విగ్రహం పెట్టుకొని, చిన్న విగ్రహానికి పాలాభిషేకం చేసుకోవచ్చు. బాబా ఫోటో ఉంటే బాబా ఫోటో పెట్టుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఉన్న దాంట్లోనే నైవేద్యాలన్నీ పెట్టుకోవచ్చు. మనకున్న ఏమైనా ఉందనుకోండి, ఎక్కువగా మన స్తోమత బాగుంది, మనకు అన్ని విధాలుగా మనకి ఎక్కువే అన్నీ ఉన్నాయి అనుకుంటే ఎక్కువ నైవేద్యాలు పెట్టుకోవచ్చు. లేదంటే మామూలుగైనా సింపుల్గైనా బాబావారికి పెట్టుకోవచ్చు. లేదంటే ఒక బన్ తెచ్చి బాబావారికి పూజ చేసుకోవచ్చు. మనకి ఏది కలిగితే అది పెట్టుకోవచ్చు. బాబావారి పుస్తకం తెచ్చుకోవాలి. అవి ఏ స్టోర్లోనైనా ఉంటాయి. అక్కడ బాబావారి మందిరం దగ్గర అక్కడే స్టోర్లు ఉంటాయి. అక్కడ బుక్ స్టోర్లోనైనా ఉంటాయి, అక్కడైనా తెచ్చుకోవచ్చు. బాబావారి దివ్య పూజ అంటే ఇస్తారు వాళ్ళు. అక్కడ నుంచి తెచ్చుకొని అందులో అష్టోత్తరాలు ఉంటాయి. బాబావారి పూజ చేసుకుంటూ అష్టోత్తరం చదువుకోవాలి. దీపకుందులు పెట్టుకొని దీపాలను వెలిగించుకొని అక్షింతలు వేసుకోవాలి. నేను పాలు, ఉడకబెట్టిన కొమ్మ చెలగలు నైవేద్యంగా పెట్టాను.
మనకు ఉదయం వీలైతే ఉదయం చేసుకోవచ్చు సాయిబాబా వారి పూజ, సాయంత్రం వీలైతే సాయంత్రం చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైతే సాయంత్రం స్టార్ట్ చేసామో అంటే 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు అనుకున్న మనం ఎన్ని వారాలైతే సంకల్పం చెప్పుకుంటామో అన్ని వారాలు మనం బాబాకి పూజ చేసినప్పుడు మొదటి వారంలో స్టార్ట్ చేసినప్పుడు మనం ఒక ప్రసాదం పెట్టుకోవాలి. రెండో వారం మనకి ఏది కలిగితే అది పెట్టుకోవచ్చు. బాబా వారికి ఇప్పుడు ముడుపు కట్టుకోవాలి. ముడుపు ఎలా కట్టుకోవాలో చెప్తాను. ఒక వైట్ క్లాత్ తీసుకొని, కొత్తగా ఉన్న వైట్ క్లాత్ తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని అందులో పసుపు వేసి వైట్ క్లాత్ని అందులో ముంచి బాగా తడిపి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఆ క్లాత్ని ఒక 2 రూపీస్ కాయిన్ వేసుకొని పసుపు, కొంచెం గంధం, కొంచెం కుంకుమ, అక్షింతలు వేసుకొని మనం సంకల్పం మనసులో అనుకొని మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో ఆ కోరిక మనసులో అనుకుంటూ ముడుపు కట్టుకోవాలి. ఆ ముడుపుకి కొంచెం గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని సాయిబాబా వారు పాదాల దగ్గర ఉంచాలి. మన కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని బాబావారి కాలు దగ్గర పెట్టి కొంచెం అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ప్రసాదాల మీద కొంచెం నీళ్ళు ఇలా జల్లుకొని నమస్కారం చేసుకోవాలి. శనగల మాల వేయడం వల్ల బాబావారికి శనగల మాల అంటే చాలా ఇష్టం. ఆ మాల కంపల్సరిగా మనం కొమ్ము శనగలు తెచ్చి ముందు రోజు నానబెట్టుకొని అవి మాలగా తయారు చేసి బాబాకి వెయ్యాలి. ఇప్పుడు మనం సాయిబాబా దివ్య పూజ పుస్తకం తీసుకొని అందులో 108 అష్టోత్తరం ఉంటుంది, అది మనం చదువుకోవాలి. మనం ఒక్కొక్క పువ్వు బాబావారి పాదాల దగ్గర వేస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. అక్షింతలు పువ్వులు లేకపోతే అక్షింతలు వేసుకోవచ్చు, అక్షింతలు వేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే వాటితో పూజ చేసుకోవచ్చు. అన్ని రకములు సుగంధ మంచి మంచి వాసన వచ్చే పువ్వులు వేసుకోవచ్చు. అష్టోత్తరం చదువుకోవాలి బాబావారికి. ఇక్కడ ఏమీ పెట్టకపోయినా భక్తి శ్రద్ధలతో సాయిబాబా వారి పూజ చేసుకుంటే మనకి చాలా మంచిదండి. ఇది ఈ పూజ చేయడం వల్ల మనకి ఇంట్లోనే మంచి జరుగుతుంది, మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి. మనకి ఎప్పటి నుంచో తీరలేని కోరికలు ఉన్నా సరే బాబావారు పూజ చేసుకోవడం వల్ల ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇది మాత్రం గట్టిగా చెప్పగలను. బాబావారి అనుగ్రహం మనకి లభిస్తుంది. గురువారం రోజే చేసుకోవాలి ఈ పూజ. ఉదయం అయితే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రం, మనకి వీలుని బట్టి. పూజలో బాబావారికి హారతి ఇప్పుడు ఇచ్చుకోవాలి. హారతి బాబావారికి చాలా ఇష్టం. హారతి పాట పాడుకుంటూ బాబావారికి హారతిని ఇచ్చుకోవాలి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హారతి ఇచ్చుకొని బాబాకి హారతి ఇవ్వాలి. మనకి ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆ పూజ చూస్తుంటేనే తెలుస్తుంది. నిజంగాన అంత బాగా మనం బాబావారికి పూజ చేసుకోవాలి.
ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి. నా మాటల్లో ఏ తడబడుతున్నా నన్ను క్షమించండి. ఇగోండి మా పూజ గది ఇలా ఉంటుంది. ఓకే అండి, అందరికీ బాయ్.